అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు కళ్ళు మూసి నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో సంబంధాలు ఏర్పరచుకుంటుంది. దీంతో మీరు చాలా బాధపడతారు. కోపంతో డిప్రెషన్లో కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఈరోజు మరి డిప్రెషన్ నుండి బయటకు రావడానికి, మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేయాలి. అయితే మీకు ఈరోజు ఏం జరిగినా కూడా మీ మంచిగా జరిగింది అనేటటువంటి విషయాన్ని కూడా మీరు గుర్తిస్తారు. ప్రేమలో పడని వారు ఈరోజు ప్రేమలో పడే లక్షణాలు కూడా ఉన్నాయి. ప్రేమ ఎదురు కాబోతుంది. ఈరోజు ప్రేమికులకైతే ఉన్న ఆటంకాలు, విభేదాలు తొలగించబడతాయి. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. మరియు అవివాహితులకు వివాహం కొరకు మంచి యోగంగా చెప్పుకోవచ్చు. వివాహం సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. మరియు ఈరోజు ఎవరైతే మరి ఎక్కువగా స్నేహితులతో అప్పులు తీసుకుంటూ ఉంటారు, అటువంటి వారు ఈ రోజు మాత్రం ఎవరి దగ్గర నుంచి కూడా అప్పులు తీసుకోకుండా ఉండాలి. లేకపోతే మాత్రం అది తిరిగి చెల్లించే సమయంలో మరి చాలా సమస్యలు అనేవి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా అన్ని పనులను చేయాల్సి ఉంటుంది. సమస్యలు అనేవి దరిచేరకుండా ఉండాలంటే దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండడం వలన మేలు కలుగుతుంది. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. మరియు ముఖ్యంగా రెండు గరడంపు కాయలను ఒక నలుపు రంగు దారంలో గుచ్చి మెడలో ధరించండి. ఇక నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రం మీకు దక్కుతుంది. అన్ని శుభాలైతే మరి మీకు కలుగుతాయి. ఆటంకాలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. మీ సమస్యలు అనేవి మీకు ఏ విధమైనటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరవు. అన్ని పనులు సకాలంలో పూర్తి కావడం వల్ల సంతోషంగా ఉంటారు. వృత్తిపరంగా మీకు విజయం సా సాధించే అవకాశం, మంచి పేరు ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో తోటి ఉద్యోగుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. కుటుంబ వాతావరణము ఆహ్లాద భరింగా భరితంగా ఉంటుంది. వృధా ఖర్చులు నివారిస్తే చాలా మంచిది. అయితే ఈ రోజు మానసిక ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. జీవిత భాగస్వామితో వ్యవహరించేటప్పుడు లౌక్యంగా, గౌరవప్రదంగా, మర్యాదపూర్వకంగా ఉండాలి. అయితే ఈ రోజున ఈ రాశి వారికి మాత్రం వైద్యపరంగా ఉన్న సమస్యల నుండి బయటపడగలరు. విద్యార్థులు, పండితులు అయితే తమ తమ రంగాల్లో బాగా రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు రాశి వారికి ఎక్కువగా మరి వాహన గండం ఉంది కాబట్టి వాహనం నడిపేటప్పుడు రెండు నల్ల పసుపు కొమ్ములను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ దగ్గర పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఎటువంటి సమస్య, ప్రమాదం అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు ఈ రోజు దరిచేరకుండా ఉంటుంది. ఆ సమస్యలు అనేవి మీకు కలగకుండా చక్కగా ఆరోగ్యం కూడా అనుకూలంగా సాగిపోతుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ఆర్థిక విషయాలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
ఇంకా ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేసుకోగలుగుతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాలలో శ్రమానంతరం ఫలితం ఉంటుంది. నిరుద్యోగులకు ఒకటి రెండు ఆఫర్లు కూడా అందుకోవడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. మరియు రోజు ఆదాయానికి లోటున్న పరిస్థితి ఏర్పడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు తీరిపోయే అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. మరియు ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుకుంటారు. పెళ్లి, ఉద్యోగ సమస్యలు తీరిపోతాయి. వాటిలో శుభవార్తలు అందుకునే అవకాశాలు, శుభ పరిణామాలు చోటు చేసుకోవడం కూడా జరుగుతుంది. అయితే ఈ రోజు రాస ఎటువంటి ప్రయత్నమైనా కూడా ఖచ్చితంగా సఫలమవుతుంది. మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబ జీవితం చాలా వరకు హ్యాపీగా సాగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంటా బయట అనుకూలతలు అయితే పెరుగుతాయి. ఒకటి రెండు ముఖ్యమైనటువంటి పెద్ద సమస్యల నుండి కూడా ఇంట్లో ఉన్నటువంటి మరి బయటపడతారు. భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. మరియు ముఖ్యమైనటువంటి మరి ఒక విషయంలో ఈ రోజు మీకు చాలా బాగా లాభం అనేది ఉంటుంది. వైద్య ఖర్చులు మాత్రం పెరుగుతాయి. దాంతోపాటు ఆరోగ్యం కూడా చక్కగా ఉండటం కూడా సాధ్యతరం అయితే అవుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ అయితే మరి సియాన్. మరి ఈ రోజు పరిహారంలో రాశివారి విష్ణుమూర్తికి పూజలు సమర్పించుట శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.